హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి లివర్ curry అండి. చూడండి, ఇది చిన్నదైనా కూడా ఎంత రేట్ వేసారో, దినారు 105 5 ఫిల్స్ అండి. ఇది వచ్చేసి 670 పైసలు, అంటే ఆల్మోస్ట్ మనకు 1 దినార్ 800 పడింది. మన ఇండియా డబ్బులు వచ్చేసి 500 దాకా పడిందండి. కొంచెమే ఉండేది కానీ రేట్ ఎక్కువ. చాలా బాగుంటుంది. ఈరోజు మనము ఇది ఎలాగ చేస్తామో curry చూద్దాము. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం ఇదంటే. నేను మా పాప ఎక్కువగా తింటాము. రేట్ ఎంత అయినా పర్లేదు అన్నట్టు తీసుకొని వచ్చాను నైటు. చేద్దాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. దీనికి కొంచెం కొవ్వు ఉంది, అయినా బాగుంటుంది. కొవ్వు ఉంటేనే కొంచెం curry బాగుంటుంది. అందుకోసమని ఇప్పుడు ఇది మనం కట్ చేసుకుందాము. నాకైతే చాలా ఇష్టం అండి ఇది. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. కొంచెము కొవ్వు ఉంటే గన టేస్ట్ బాగుంటుందండి. కొవ్వు లేకపోతే అంత బాగుండదు. ఎవరైనా ఇష్టంగా తినచ్చు, తిన్న వాళ్ళు కూడా తినేస్తారనమాట, అంత బాగుంటుంది. దీని పేరు అయితే నాకు తెలియదండి, మళ్ళీ అదేంటి అని అడగమాకండి కామెంట్లో. నాకు కూడా తెలియదు దీని పేరు. అదైతే తెలుసు లివర్ అని. ఫ్రెష్గా ఉండిందండి, అందుకని తీసుకొచ్చాను. ఇప్పుడు మనం కట్ చేసి నీట్గా క్లీన్ చేస్తాము. ఇదైతే ఆస్ట్రేలియా పొట్టేళ్ళు అండి, అందుకని కొంచెం పెద్దదిగా ఉంది. మామూలుగా మన ఇండియా టీ అయితే కొంచెం చిన్నవి ఉంటాయి. మన ఇండియాలో అయితే అంత రేటు కూడా ఎక్కువ ఏమి ఉండదండి, కొంచెం తక్కువే ఉంటుంది. ఇది వెయిట్ ఎక్కువ ఉంది కాబట్టి రేట్ ఎక్కువ వేస్తాడు. దీంట్లో మసాలా కూడా కొంచెం తక్కువగానే యూజ్ చేస్తాము, ఎక్కువ ఏమి ఉండదు. చాలా బాగుంటుందండి. రైస్కైనా చపాతీకైనా సూపర్ ఉంటుంది.
కొంచెం చిన్న ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది, మరి పెద్ద లేకోకుండా ఉడకాలంటే కొంచెం పెద్ద అయితే టైం పడుతుంది కదా. అదే చిన్నగా ఉన్నాయనుకోండి ఈజీగా ఉడికిపోతాయి, టైం ఎక్కువ తీసుకోకుండా. కట్ చేస్తే ఇంత వచ్చిందండి, ఒక అర్ధ కేజీ మైన ఉంటుంది. అర్ధ కేజీ అంటే ఇంకా అర్ధ కేజీ కూడా కొంచెం తక్కువే ఉంటుంది. ఇది మనకి 500 పడింది. ఓకే, ఇప్పుడు మనం ఇందులో మసాలాలు ఏమేమి యూజ్ చేస్తామో చూద్దాం. వచ్చేసి నేను 2 పెద్ద ఆనియన్స్ తీసుకొని ఇలా సన్నగా చాప్ చేసి పెట్టాను. ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను, ఇట్లా చీలికలుగా కట్ చేసి పెట్టాను. తర్వాత వచ్చేసి తెల్లగడ్డలు వచ్చేసి ఒక తెల్లగడ్డ పాయ మొత్తం తీసుకొని ఇలా సన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, ఒక చిన్న మన చెయ్యి ఎంత పడుతుందో అంత కొత్తిమీర. తర్వాత వచ్చేసి సిమ్లా మిర్చి తీసుకున్నానండి, ఒక చిన్న ఒక హాఫ్ తీసుకున్నాను అనమాట. హాఫ్లో ఇలా కట్ చేసి పెట్టాను. ఒక టమాటో అయితే ఒకటే వేస్తున్నాను, సరిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు చేసే విధానం చూద్దాము. పదండి స్టవ్ దగ్గరికి. ఓకే అండి, కడాయి పెట్టాను, ఆయిల్ కూడా వేసాను. ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ దాంట్లో ఫ్యాట్ ఉంది కాబట్టి మనం ఆయిల్ ఎక్కువ వేస్తామంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది. 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు చెక్క, ఒక 4 లవంగాలు, కొంచెం సాజీరా. ఓకే, ఇవి మనకు లైట్గా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం తెల్లగడ్డలు వేసుకుందాము. మనకు లైట్గా తెల్లగడ్డలు ఫ్రై అవ్వాలి, చాలు, మాడిపోతాయి మళ్ళీ. ఆనియన్స్ వేసుకుందాము. ఓకే అండి, ఆనియన్ ఫ్రై అయిపోయినాయి. లివర్ వేసుకుందాము.
ఒక టీ స్పూన్ పసుపు, అలాగే కొంచెం మిరియాల పొడి, ఎందుకంటే స్మెల్ రాకుండా ఉంటుందండి. మిరియాల పొడి కంపల్సరీ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. కొంచెం ఇలాచి పొడి ఫ్లేవర్ కోసం. ఓకే అండి, ఇప్పుడు మనం కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు వదిలేద్దాము. ఇందులో వాటర్ ఉంటే వస్తుంది. చూడండి వాటర్ అనేది ఎంత ఉందో. పూర్తిగా వాటర్ అనేది ఇంకిపోవాలి. తర్వాత మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకుందాము. ఇప్పుడు మనం అల్లం పేస్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఇది ఓన్లీ అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఇది. తర్వాత నేను ఇండియా నుంచి తెచ్చుకున్నానండి మసాలా. పచ్చిమిర్చి కూడా వేసేస్తాం ఇప్పుడు.
మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దాం, మగ్గాలి కదా మనకి. ఇప్పుడు మసాలా వేసుకుందాము. మసాలా అంటే ఏమి ఉండదండి, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, ఒక స్పూన్, హాఫ్ స్పూన్ మాత్రమే వేసాను ధనియాల పొడి. తర్వాత ఒక 3/4 స్పూన్ వేస్తున్నానండి కారం, అంతేనే. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాం కదా, సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. సిమ్లా మిర్చి ఉంది కదా, మనం ఇంకొక 10 నిమిషాలకు దించేస్తాం అనంగా అప్పుడు వేస్తాం. అది ఎక్కువ మనకు కర్రీలో ఉడకాల్సిన అవసరం లేదు. మనం పెరుగు వేసుకుందాం. పెరుగు అనేది మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే కొంచెం వేస్తున్నాను, ఒక 2 స్పూన్లు పైన. ఇందులోనే కొంచెం కసూరి మెతి వేసుకుందాం. ఇలా క్రష్ చేసి వేస్తాం. ఒకసారి మిక్స్ చేసుకుందాం.
మనం ఇందులో వాటర్ అయితే కొంచెం వెయిట్ చేసి వేసుకోవాలండి. హాట్ వాటర్ వేసుకున్నామంటే ఫాస్ట్గా కుక్ అయిపోద్ది, మనకు టైం అనేది సేవ్ అవుతుంది. ఒక 2 మినిట్స్ మనం మూత పెట్టి వదిలేద్దాం. కారం పచ్చివాసన పోవాలి కదా అందుకు. ఓకే అండి, ఇప్పుడు మనం కొంచెం హాట్ వాటర్ వేసుకుందాం. ఒక టీ గ్లాస్ పైన వేసుకున్నాం, ఎక్కువ అక్కర్లేదు. చూడండి, మనకు పచ్చివాసన పోయి ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, సరిపోతాయి. ఇప్పుడు మనం సిమ్లా మిర్చి వేసేసుకుందాం. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేద్దామండి. ఓకే ఓకే అండి, చూద్దాము అయిపోయిందేమో. బాగా దగ్గర పడిపోయిందండి. చూడండి, గ్రేవీ అనేది చాలా దగ్గర అయిపోయింది, సరిపోతుంది మనకు ఈ స్టేజ్లో. ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నేను ఇంట్లో చేసిందండి ఇది, ఒకసారి మిక్స్ చేసుకుందాము. అలాగే కొంచెం జీలకర్ర పొడి, ఒక చిటికెడు అంతే, ఎక్కువ లేదు, సరిపోతుంది. చూసారు కదా, మసాలా అనేది నేను చాలా తక్కువగా యూజ్ చేశాను. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సంగటికైనా, వైట్ రైస్కైనా, చపాతీకైనా, పూరి అవి కూడా మనం చేసుకోవచ్చు అండి, దానికి కూడా కాంబినేషన్ బాగుంటుంది. ఇప్పుడు మనం కొత్తిమీర ఉంది కదా, కొంచెం అది వేసేసుకుందాం.
అయిపోయిందండి మన curry, లివర్ curry. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.